జై బాలయ్య, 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 జై బాలయ్య. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. జై బాలయ్య, జై బాలయ్య.
అరే బాబు, నువ్వు ఎందుకు అటు అటుపక్క?
ముక్కలు పోయేద్దాం, తలకో ముక్క పెడతారు, తలకో ముక్క పెడతారు, పొయ్యిరా చిన్నయ్యే పోసింది.
బాలయ్య బాబు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే నేను పార్టీ పెట్టిన దగ్గర నుంచి, అన్నగారు అన్న పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్నాను. అయితే మొదటి నుంచి కూడా, మొదట్లో ఇంకా అన్నగారు బాలి పాలి ప్రసాద్ గారు ఉన్నప్పుడు అన్నగారిది ఉండేది. ఇప్పుడు బాలయ్య గారిది వచ్చింది, మిగతాది పార్టీ అయింది. దీనికి ఏమిటో ఒక అనుబంధం, నాకు అర్థం కాంది. ఎప్పుడు బాలయ్య గారి పుట్టినరోజుకి లేకపోతే బాలయ్య గారికి ఇంకొక రోజు యూత్ మీరు పెట్టినప్పుడల్లా నేను ఉంటున్నా, అనుకోకుండా మీరు నాకు కబురు చేయటం లేదు, నాకు చెప్పడం లేదు, నేనంతా లేనే వస్తున్నాను అనమాట.
మీరు
బంధం.
ఇది తీరని అనుబంధం. మన పార్టీలో ఒకరికి ఒకరికి మధ్యన ఉన్నటువంటి ప్రేమాది బంధాలే మనల్ని కలపడానికి ప్రధాన కారణం. మరి మనందరం కూడా తెలుగుదేశం పార్టీ అన్న బాలకృష్ణ గారి గౌరవాన్ని నిలబెట్టాలంటే మనం కష్టపడి పార్టీని అభివృద్ధి చేయాలి. అలాగే ఒక బాలయ్య గారైనే కాకుండా మనకి ఎవరు ఇంకా మిగతా పెద్దలు ఉన్నారు కదా, ఎవరో ఎవరో
సండి గారు,
మన లోకల్ లోకల్ వాళ్ళు, సభ్య గారు, ఇంకా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, వాళ్ళందరి యొక్క గౌరవ అందరి గౌరవాన్ని మనం నిలబెట్టి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ యొక్క ఉనికిని చెప్పాలి.
అదే సండి గారు, ఎంపీ గారు,
ఏలూరులో తెలుగుదేశం పార్టీ అంటే అక్కడ నిలబెట్టారు. ఏది కష్టసుఖం వచ్చినా సరే వాళ్ళంతా ఐక్యతగా ఉంటారు, దానికి కష్టపడి చేస్తారు అని మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ అవకాశం బాలకృష్ణ
అరవై ఐదు అరవై ఐదు అండి.
అరవై ఐదు.
ప్రధానంగా ఈరోజు నేను ఎప్పుడు కూడా అనుకోను, ఇలా దారి వెళ్ళిపోతుంటాను, ఇక్కడ అన్నీ జరుగుతూ ఉంటాయి. బాలకృష్ణ పుట్టినరోజు పుట్టినరోజు అని అది ఇంకేదని అనేక సమావేశాలు జరుగుతాయి. ఇది నిజంగా కూడా మన పార్టీ అనుబంధం, మనందరికి ఉన్నటువంటి ఐక్యత. నేను కూడా యూతే, మీలో లెక్కే నేను. కాబట్టి ముఖ్యంగా మనమందరం బాలకృష్ణ గారి విలువ నిలబెట్టాలి. పార్టీకి బాలకృష్ణ గారు, పార్టీలో బాలకృష్ణ గారికి ఉన్నటువంటి బలాన్ని మనం చూపించాలంటే మనందరం ఐక్యతగా పనిచేస్తేనే బాలకృష్ణ గారిని గౌరవించినట్టు అవుద్ది. కాబట్టి అందరం కూడా పార్టీ కష్టపడి చేసి బాలకృష్ణ గారిని విలువలు పెంచాలని మేము అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్తున్నాను.